మట్టి మనుషుల వెతలను కథలు రాసే వట్టి కోట, భీమిరెడ్డి ఐలమ్మలు రగిలించిన పోరుబాట, యుద్ధ గీతి సుద్దాల అడుగుల సవ్వడియాట, బండనక పండని గర్జించే యాదగిరి పాట. ఈ గడ్డ మీద బండి యాదగిరి పుట్టాడు, ఈ గడ్డ మీద మల్లు స్వరాజ్యం పుట్టింది, ఈ గడ్డ మీద భీమిరెడ్డి నరసింహారెడ్డి పుట్టాడు. ఈ గడ్డ మీదనే కగారుకు వ్యతిరేకంగా ఈ సదస్సు జరుగుతుంది. ఈ సదస్సు మరి ఎటువైపు దారి తీయాలి, ఎక్కడికి పోవాలనే విషయం మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మిత్రులారా, నేను పెద్ద ఉపన్యాసకుని కాకపోవచ్చు, కానీ ఒక్క విషయం చెప్తాను, అందరు కాస్త జాగ్రత్తగా ఆలోచించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక అడవిలో అనేక రకాల జీవులు ఉన్నాయి. ఏనుగులు, పులులు, సింహాలు, చెదలు అన్ని రకాలవి ఉన్నాయి. అయితే కొన్ని చెట్లకు ఫలాలు వచ్చినప్పుడు ఏనుగు ఒక ఆలోచన చేసింది, అయ్యో ఈ చెట్టు మీద ఉన్న పండ్లను కేవలం పక్షులే తింటున్నాయి కదా, భూమి మీద ఉన్న మిగతా జీవులు కూడా తినాలి అనే ఒక ఉద్దేశంతో ఆ చెట్టును కొమ్మని తొండంతో పట్టుకుని ఇట్టిట్ట ఊపి కొన్ని పండ్లు రాలుతుంది. అప్పుడు కింద పడ్డ పండ్లని కొన్ని తింటున్నాయి. ఈ చెట్టు ఊపుతున్నటువంటి క్రమంలో చెట్టు మొదలు కూడా ఆ చెట్టును తిందామనే ఉద్దేశంతో పుట్టబెట్టున్నటువంటి చెదలకు కోపం వచ్చింది. చెదల కోపం వచ్చి, "ఐ, నీ యవ్వ, ఏనుగు ఈ చెట్టును ఊపుతుంది, తన్నరా దాన్ని, గుద్దురా దాన్ని" అని చెప్పి ఈ చెదలన్నీ ఏదో బయటకు వెళ్ళి ఊరికి వచ్చినాయట. ఊరికి వచ్చితే అవన్నీ వస్తూనే ఉన్నాయి, ఏనుగు ఊపుతూనే ఉంది, ఆ పండు తింటూనే ఉంది, పోతూనే ఉంది. ఇంతలో ఎక్కడి నుంచో ఎలుగుబంటి వచ్చేసి ఆ పుట్ట మీద మూతి పెట్టి అని చెప్పి పీల్చేస్తే చెదలు మొత్తం కూడా ఎలుగుబంటి నోట్లోకి వెళ్ళిపోయింది. ఆ ఏనుగుని ఏమీ చేయలేకపోయింది. అదేవిధంగా 2026 31 వరకు నేను భారతదేశంలో కమ్యూనిజం లేదా నక్సలిజం లేకుండా చేస్తున్నానని చెప్తున్నట్టు ఓ అమిత్ షా, నీ తాత హిట్లర్ చరిత్రను ఒక్కసారి చదువుకో. ఆనాడు రష్యాలో స్టాలిన్ నాయకత్వంలో సైన్యం బయలుదేరినప్పుడు నేను కమ్యూనిజాన్ని అంతం చేస్తానని చెప్పి ప్రగల్భాలు పలికి చివరికి ఆత్మహత్య చేసుకున్నటువంటి నీ తాత హిట్లర్ చరిత్రను చదువుకో, ఏం గతి పడుతుందో అనేది. ఎందుకంటే మిత్రులారా, చాలామంది చాలా రకంగా మాట్లాడుతుంటారు. ఆ మాట్లాడే మాటలని మనం ఒక్కసారి విన్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంటుంది. కానీ ఒక్కసారి గట్టిగా ఆలోచించండి. తెలంగాణ దాటితే టీఆర్ఎస్ ఏం పనికిరాదు, ఆంధ్ర దాటితే తెలుగుదేశం పనికిరాదు, భారతదేశం దాటితే బీజేపీ ఎవడో కాంగ్రెస్ ఎవడో తెలియదు. కానీ భారతదేశం దాటితే బంగ్లాదేశ్, శ్రీలంక, Vietnam, Cambodia, China, Russia, ఈ విధంగా మొత్తం కూడా తీసుకున్నప్పుడు కమ్యూనిజం అనేది అజేయ శక్తిగా ఎదుగుతుంది. మరి అంతర్జాతీయంగా ఉన్న కమ్యూనిస్టుని అంతం చేస్తామని చెప్పి ఈ అమిత్ షా, మోదీ ప్రగల్భాలు పలికేది మనం నిజమని నమ్ముదామా? కాబట్టి ఓ అమిత్ షా, నీ వల్ల కాదు, నీ తాత వల్ల కూడా కాదు, కమ్యూనిజం అజేయం అని చెప్పి మనం ఇక్కడి నుంచి చాటి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే గట్టిగా చెప్పండి ఒకసారి, కమ్యూనిజం, Communism, communism. అందుకే మిత్రులారా, విప్లవం కోసం, విప్లవ ఆగమనం కోసం మృత్యు అనే పాట పాడినటువంటి అన్నలందరికీ లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం.